అంటే ఏమనుకోవచ్చు, ఇట్లాంటి దాడులు చాలా చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇవాళ మీ సోమార్పేటలో కూడా జరిగింది. ఏం చెప్తారు?
ఏం చెప్తారంటే ఇటువంటి సంఘటనలు చేయొద్దు. అధికారం దాహం మస్తు ఉండొచ్చు, అధికార పార్టీ ఉండొచ్చు, ప్రేమ కావాలి, ప్రజలలో ప్రేమ సంపాదించాలి. రేపు రాబోయే కాలంలో కూడా మళ్ళీ వచ్చేటట్టు ఉండాలి అధికారం, అట్లా ఉండాలి. కానీ అధికార పార్టీ ఉన్నదని మేము చలామణి చేస్తాం, మాదే ఇది, మాదే ప్రపంచం అంటే ఏ విధంగా నడుస్తుంది? గెలిచిన వానికి సంతోషం ఉండాలి, ఓడిన వానికి కోపం ఉండాలి. ఓడిన వానికి కోపం ఉండి ఓడినవాడు ఏం చేయక దయతో ప్రేమతో న్యాయంగా ఉంటే, గెలిచిన వాడు వచ్చి దౌర్జన్యం చేస్తే ఏ విధంగా ఉంటుంది చెప్పండి? గెలిచిన వానికి సంతోషం ఉంటుంది, గెలిచిన వాడు సంతోషం ప్రేమ ఉండాలి, ప్రజలలో మన్నన పొందాలి. నన్ను గెలిపించారు, నా గ్రామంలో నాకు ఓట్లేసి గెలిపించారు కాబట్టి నేను ఆ ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తా, న్యాయం చేస్తా అనేది ఉండాలి. కానీ ఓడిన వాడిని మీకు పోయి కొడితే, దౌర్జన్యం చేస్తే ఇంకింత నువ్వు చెడ్డ పేరు రాదా నీకు? చెడ్డ పేరు వచ్చి రావడం వల్ల నీకు ఏం లభిస్తుంది? ఇంకా రేపు రాబోయే కాలంలో నువ్వు చేస్తావని నమ్ముతారు ప్రజలు. ఇప్పుడే ఇంకా ప్రమాణ స్వీకారమే కాలేదు, నువ్వు ఇంత అన్యాయం చేస్తే రేపు ప్రమాణ స్వీకారమైనాక ఇంకెంత అధికార పార్టీ అధికారం చెలాయిస్తావు, ప్రజలు ఏ విధంగా న్యాయం చేస్తావు, ఏ విధంగా సహకరిస్తావు, గ్రామానికి ఏ విధంగా అభివృద్ధి చేస్తావు? అభివృద్ధి ఇటువంటి చేసిన వ్యక్తి, ఇటువంటి ప్రమాదం చేసిన వ్యక్తులు రేపు న్యాయం చేస్తారు, డెవలప్ చేస్తారు అనేది మేము నమ్మం. గ్రామ ప్రజలం. ఈ మళ్ళీ ఆ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్న మండల ఎల్లారెడ్డి మండల అధ్యక్షుడు ఉన్నాడని ఆ ఎవరైతే గెలిచిన క్యాండిడేట్ యొక్క అన్న కొడుకు దౌర్జన్యం చేస్తుండు, చాలా చాలా దౌర్జన్యం. ఆయన చేయడం ఆయన అండతోని ఆయన కూడా ఎట్లా చేస్తుండు, ప్రభుత్వం ఉన్నది మా పార్టీ రాష్ట్రంలో, మా రాష్ట్రంలో ప్రభుత్వం ఉంది కాబట్టి నేను చేసినా నడుస్తుంది, నేను ఏం చేసినా నాకు ప్రభుత్వం ఆదుకుంటుంది అనే ఉద్దేశంతో ఇవన్నీ చేయించడం జరుగుతుంది. అది జరగద్దు. ప్రభుత్వం ఉండని ఇంకెవరన్నా ఉండని, ప్రజలకు న్యాయం చేయాలంటే గ్రామానికి నువ్వు న్యాయం చేస్తావని నిన్ను ఎన్నుకున్నారు. మరి మళ్ళీ మర్రా ఇటువంటి అన్యాయం చేసిన వ్యక్తిని మరి రాజీనామా చేసినట్టు చేయాలా, మళ్ళా ఎన్నికలు పెడితే బాగుంటుంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది.
ఎందుకు అసలు అంటే ప్రభుత్వం అధికారంలో ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి చాలా చోట్ల ఈ విధంగా పాల్పడతా ఉన్నారు. పొద్దున లేస్తే మీరే నాయకులు కదా గ్రామంలో తిరిగే వాళ్ళు, ఎందుకు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటే ఇంత శత్రుత్వం ఎన్నికలు రాగానే ఎందుకు వస్తా ఉంది?
ఎందుకు అంటే ఈ పార్టీలు ప్రభుత్వం ఉన్నది, ప్రభుత్వం అండ చూసుకుంటాం, మేము ఏం చేసినా నడుస్తుంది అనే ఉద్దేశం అంతే. మేము డెవలప్ చేస్తామని కాదు, అధికారం చెలాయిస్తాం, మేము ఇది చేస్తాం అనేది అంతేగాని ప్రభుత్వం ఉన్నదని చలామణితోనే ఇవి దురహంకార చెడు ఇవి చేస్తున్నారు.
దాడి ఎందుకు చేసిర్రు? ఏంటి
కావాలని దుర్మార్గం, అన్యాయం చేసి ఇంకా భయపెడదాం, భయపెడితే రేపు మేము ఏం చేసినా ప్రజలకు మేము ఏం చేసినా అన్యాయం చేసినా మాకు భయపడతారు మమ్మల్ని చూసి అనేది కొరకు ఈ ఘటన.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటున్నారు, మరి ఇట్లా ఘటనలు
ప్రజాప్రభుత్వం ఎట్లా ఉన్నదండి? ప్రజాప్రభుత్వం శేష ప్రభుత్వం ఉన్నదా? ఉన్న స్వాతంత్రం ఉన్నదా? స్వాతంత్రం ఉండాలి అంటే ఇట్లా విధంగా దౌర్జన్యం చేయరు కదా.
మరి అందరిని మెచ్చుకుంటాడు, ఇంకా మంచిగా చేస్తాడు. మీకు గెలిచిన భయ మీరు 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 ప్రతిపక్షం ఉన్నారు, మేము మీకు ఓడగొట్టిర్రు, మేము మీకు సహకరిస్తాం, మీకు ఎప్పటికి మేము గెలిచినా మీకు ఓడినా మేము మీకు సహకరిస్తాం, మీతో మీకు కలుపుకొని పోతాం, ఊరిని డెవలప్ చేద్దాం, ఓడినా గెలిచినా అందరం కూడా కలిసి సహకరిద్దాం ప్రజలకు అనేది ఉండాలి. అది లేదు. ఇప్పుడే మేము గెలవక ప్రమాణ స్వీకారం కాకముందే ఈ ఘటన చేసి ఏం చేయాలి, భయపెట్టాలి. భయపెడితే మేము ఏం చేసినా మాకు ఎదురు రాబో వాళ్ళ దగ్గరికి పోతే మమ్మల్ని నువ్వు ఏం చేస్తారో చంపుతారో ఏం చేస్తారో అనే సంఘటన కొరకు ఈ విధంగా చేయడం జరిగింది.
సోషల్ మీడియాలో కూడా మేము చూసినామే, ఈ సమీర్పేటకు సంబంధించిన గ్రామ పంచాయతీ అభ్యర్థిని ట్రాక్టర్తో గుద్దిరని చెప్పి చెప్తా ఉన్నారు. ఏంటి అసలు ఎట్లా జరిగింది?
ట్రాక్టర్ అంటే వాళ్ళు ఇప్పుడు ఓడిపోయిన క్యాండిడేట్ ఉన్నాడు, సర్పంచ్ ఓడిపోయిన క్యాండిడేట్ బిట్ల రాజు అని, ఆయన ఇంటి ముంగట అందరు కూడా ఓడిపోయింది కాబట్టి మనం పరామర్శిస్తామని అందరూ ఆడవాళ్ళు అక్కడ కూర్చున్నారు. అలా అరుగు ముందట అరుగు కూర్చున్న తర్వాత దగ్గర పరామర్శించారు. ఆయన ఏడుస్తుంటే బాధపడుతుంటే ఖర్చు పెట్టుకొని ఓడిండు కాబట్టి పరామర్శిద్దామనే ఉద్దేశంతో వచ్చారు కాబట్టి ఈయన ట్రాక్టర్ తీసుకొని వచ్చి కావాలని ధైర్యంతో గుద్దుదాం భయపెడదాం అనే ఉద్దేశంతో వచ్చి మన గంజి భారత్ అనే ఆమెను మీదికి రెండు టైర్లు ఎక్కించిండు.
అయ్యో,
ఎక్కించి మళ్ళీ రిటర్న్ తీసుకున్నాడు. తీసుకొని దున్నే
కల్టివేటర్
కల్టివేటర్తో కూడా కిందికి దించాలని ప్రయత్నం చేసాడు. అంత ఘోరాతి ఘోరంగా చేస్తే ఇంకా ఆ నెలలో పడ్డాడు. గుద్ది ఐదుగురికి అయింది. ఒక చెయ్యి చిన్న పిల్లగానికి చేయరిగింది.
అంటే గెలిచిన సర్పంచ్ అయినా చేసింది?
గెలిచిన సర్పంచ్ వాళ్ళు క్యాండిడేట్, గెలిచిన సర్పంచ్ కుర్మ పాపయ్య, ఆయన తమ్ముడు చేసింది ఇది.
ఏం పేరు ఆయన పేరు?
ట్రాక్టర్ నడిపించి మీ ఇంటి మీదకి ఓడిన సర్పంచ్ అభ్యర్థి ఇంటికి తెచ్చి ఇల్లును గులగొడదాం అనుకున్నాడో మరి ఏం అలా చంపేద్దాం అనుకున్నాడో.
చిన్నపిల్లలు కూడా ఉన్నారు అందులో, చేతులు కాళ్ళు
చిన్న చిన్న పిల్ల ఈ దెబ్బ తగిలిన ఆమె ప్రమాదం జరిగిన ఆమె ఇంట్లో ఏదైతే అడ్మిట్ అయిందో ఆమె కొడుకును ఎత్తుకొని ఆడికి ఆడ కూర్చున్నది.
యశోద.
ఆ పిల్లని కూడా విడవలే. ఆ పిల్లగాడు కూడా చిన్న పిల్లగాడు కూడా చెయ్యి ఎరిగింది, కాలు ఎరిగింది. అటువంటి చిన్న పిల్లగాడు అంటే 1 year ఉండొచ్చు, 2 2 years. అటువంటి పిల్లల్ని కూడా ఇడవకుండా కాలు ఎరగొట్టేసింది. మరి ఇది ఇటువంటి ఘోరం ఎవరైనా సహిస్తారా, మెచ్చుకుంటారా చెప్పు.
కేసు ఏమైనా పెట్టిరానా?
కేసు పెట్టి కేసు జరిగింది, వేసిండ్రు, అప్రూవ్ అయింది.
కేసు పెట్టిర్రు.
ఇంకా పోలీసులు పట్టుకపోయినో లేదో తెలియదు. ఈ బాధలో ఉండి అది పట్టించుకోలేక లేటు దరఖాస్తు ఇవ్వడం జరిగింది. కాబట్టి
ఏం చెప్తావు ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డికి?
ఇటువంటి ఘటనలు జరగద్దు. ప్రభుత్వం ఉంటే ప్రజలకు సహకారం అందించి న్యాయం చేయు, అన్యాయం చేయకు, అన్యాయం చేయొద్దు. ప్రజలకు ఆదుకో, నువ్వు చేసే హామీలన్నీ కూడా ఇవ్వు, హామీలు ఇచ్చి నీ పేరు తెచ్చుకో. అప్పుడు నీ ప్రజలందరూ కూడా నీ పట్ల, నీ ప్రభుత్వం పట్ల ఆకర్షితులై నిన్ను మెచ్చుకునేటట్టు చేయాలి. రేపు వ్యతిరేకం కావద్దు. ఇప్పుడే 5 ఏళ్ళు చేస్తే కాదు, ఇంకా రాబోయే వస్తుంది. ఇంకా నెక్స్ట్ వచ్చే 5 ఏళ్ళలో కూడా మీకు ఎన్నుకునేటట్టు ప్రజాపాలన చక్కగా చేయాలి, మంచి న్యాయం చేయాలి, అన్యాయం చేయొద్దు. మీ కార్యకర్తలు ఎవరున్నారో వాళ్ళకు మందలించాలి, మంచి మరి ఈ విధంగా చేయొద్దని చెప్పాలి.
సోమవారం నుంచి మీకు ఒక్కొక్కరు కొట్టుకుంటా పోతాం మేము, మాకు ఏమేమి పీకలేరు, మాకు అంతా ఉన్నది మాదే రాజ్యము అని చెప్పారు వాళ్ళు.
అట్లయితే ఎట్లా మరి?
ఎట్లా అంటే ఇక అది పెద్దలు ఆలోచించాలి దాని గురించి. ఇప్పుడు ఊర్లో నొల్లులు పెట్టుకుంటే బాగుంటుంది కదా. మేము శాంతియుతంగా ఉండేపాటికే ఓకే అయింది. లేకపోతే పోయి మా 300 మంది మా ఊరు కూడా పోతే ఇల్లు ఉంటుందా? ఊరు వల్ల కడైపోతుంది కదా, అవుతుంది కదా.
అవును, మరి ఎమ్మెల్యే పట్టించుకోవాలి కదా మీ ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే పట్టించుకోవాలంటే ఆయనకి ఏం చెప్తాం మనం? ఆయన దగ్గర న్యూస్ చేరాలి కదా, ఆయన దగ్గర కూడా చేరాలి. ఆయన రెస్పాన్స్ కావాలి. ఆయన కూడా ఇటువంటి వాళ్ళని ప్రోత్సహించడం తప్పు కదా. పార్టీని సస్పెండ్ చేయాలి, మనం బండర్ పార్టీని తీసేయాలి. ఆయన.
ఏం జరిగింది అసలు మీ గ్రామ పంచాయతీలో? ఎందుకు దాడి చేయాల్సి వచ్చింది? ఏం చెప్తారు?
దాడి కాదు, మా దగ్గర ఎప్పటికీ బీఆర్ఎస్ సర్పంచే గెలుస్తాడు ప్రతిసారి. మేము చెప్పిందే లెక్క, మేము అన్యాయంగా చేయము, ప్రేమగా అన్న తమ్మి అట్లా అనుకుంటా వాళ్ళ సాధక బాధకలు చేస్తుంటే మాది మెజార్టీ. మొన్న కూడా ఇంత గాలిలో కూడా ఎమ్మెల్యే జాజాల సురేందర్కు 80 ఓట్ల లీడ్ తీసుకొచ్చినాం. ఎంపీ ఆయనకు కూడా 100-200 ఓట్లు లీడ్ తీసుకొచ్చినాం. ఎక్కడికి వెళ్ళి ఇలా ఏదన్నా చేసి ప్రజా భయభ్రాంతులు పెట్టి గెలవాలని ఆడు కాళ్ళు మొక్కిండు, రాళ్ళు పట్టిండు, పైసలు తీసుకున్నాడు, భయపెట్టిండు. నేను గెలిస్తే మీ సంగతి చూస్తా అన్నాడు. చేసుకొని ఆ 20 ఓట్లు ఎక్కువ వేయించుకుంటాడు అంతే.
సరే, గెలిపోవటంలో సహజం అనుకోవచ్చు. దాడి ఎందుకు చేసిండు? ట్రాక్టర్తో ఎందుకు గుద్దిండు?
కావాలని నేను వాళ్ళు ఆడు పోయి పరామర్శిస్తారు పాప ఓడిపోయినా నన్ను. వాళ్ళు గెలిచిన మెంబర్లు కానీ మా ఓడిపోయిన మెంబర్లు ఆడోళ్ళు వాళ్ళ తల్లులు తండ్రులు వాళ్ళ మీదకెళ్ళి డైరెక్ట్ ఆడిని ఉన్నారు ముగ్గురు మెంబర్లు, వాళ్ళ మీదకెళ్ళి ఎక్కించిండు కథం.
అయ్యో,
ఎక్కడికి వెళ్ళి కథం పెట్టాలి, అలా భయం పెట్టి ఇక ఏం లేకుండా చేయాలి. విలేజ్లో ప్రతి ఒక్కడు భయపట్టాలి ఎక్కడికి వెళ్ళి మాకు. కాబట్టి అతను వాళ్ళ ఇంటి కుటుంబం మీద చర్యలు తీసుకోవాలని మేము ఖండిస్తున్నాం.
భయపడతారా మరి అట్లా చేస్తే?
చేయాలి, ప్రభుత్వం చేయాలి. అట్లా చేసి వాళ్ళకు తగిన శిక్ష పడాలి. పడిన రోజే కరెక్ట్ సిస్టమేటిక్గా అవుతుంది.
ఎవరు ఇదంతా చేయించింది ఎవరు మరి?
అలా అదే ఎమ్మెల్యే అండతోని వాళ్ళ కొడుకు కుర్బ సాయిబాబా వాడు మండల ప్రెసిడెంట్, వాడు వచ్చి నుంచే మా విలేజ్లో లొల్లి. లేకుంటే మాకు పోలీస్ స్టేషన్కు ఈ ఏడాది కూడా ఒక్కటి కాదు, ఊళ్ళో కూర్చుండి మాట్లాడుకొని ఆనే సెటిల్మెంట్ చేసుకుంటాం. మా చాలా మంచి విలేజ్ మాది. ఇప్పటికీ నేను కూడా మా భార్య సర్పంచ్, మొదటి సర్పంచ్ సోమార్పేట్. నేను ఒక విఆర్ఓను రిటైర్డ్ అయిన ఇప్పుడు. అప్పుడు నేను అట్టిగా నామినేషన్ చేసి ఇంటికాడ కూర్చుంటే నామినేషన్ పైసలతోనే గెలిచిన.
ఏంటి మరి అట్లాంటి ప్రశాంతత వాతావరణం నుంచి ఇట్లా జరుగుతుంది?
అదే వీడే సాయిబాబా. కాబట్టి ప్రభుత్వం అని మీద చర్యలు తీసుకొని వాళ్ళకి తగిన శిక్షలు అయితేనే చక్కగా అవుతుంది. వాళ్ళు తప్పిస్తే వేరే వాళ్ళు అంతా అమాయకులు, పబ్లిక్ అమాయక పబ్లిక్ రెచ్చగొడుతూ ఇవన్నీ కథలు చేస్తుండు.
గతంలో ఎప్పుడైనా చూసారా 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కానీ?
ఎప్పుడు మా దగ్గర ఒక కేసు కాదు, పోలీస్ స్టేషన్కే పోరు. ఏదున్నా కానీ కూర్చుంటాం చావిడి మీద, ఆనే పనిష్మెంట్, అదే నీ తప్పురా నీ తప్పురా, జుర్మానా కూడా ఏమో ఓనికి దండిగా వేయము మేము ఇప్పటి వరకు.
మరి ఏంటి ఇప్పుడు ఎందుకు ఇట్లా జరుగుతుంది? కాంగ్రెస్
అది చేస్తుండే ఆడే ఈ కాంగ్రెస్ బలం చూసుకొని, ఎమ్మెల్యే బలం చూసుకొని నడుస్తుంది.
ఎమ్మెల్యే బలం చూసుకుని నడుస్తుంది.
అంతే.
మరి ఏం చెప్తారా కాంగ్రెస్ పార్టీకి, ప్రభుత్వానికి?
ఏం చేస్తాం ఇక, వాళ్ళ అధికారం ఉన్నది. ఇప్పుడు చట్టపరంగా చర్యలు తీసుకుంటేనే వాళ్ళు చక్కగా అవుతారు, లేకుంటే మర్రాలు ఇంకా రెచ్చిపోతారు, వాళ్ళు రెచ్చిపోతారు.
ఇంకా రెచ్చిపోతారా?